హలో హాయ్ అండి, welcome back to MRFB daily vlogs అండి. ఇదైతే మంగళవారం బ్లాగ్ అండి. ఇంకా టైం వచ్చేసి 6:30 అలా అవుతుందండి. ఇంకా ఇక్కడ మా అబ్బాయి అయితే జ్యూస్ అయితే వేస్తున్నాడు. నేను బీట్రూట్ తెచ్చి ఎక్కువ తీసి కట్ చేసి ఇచ్చాను. వాళ్ళైతే క్యారెట్ అయితే లేదండి, ఉత్తి బీట్రూటే ఉంది. ఇంకా మా ఆయన బీట్రూట్ తీసుకురమ్మంటే 2 కిలోలు బీట్రూట్ తీసుకొచ్చారండి. అవి కూడా లావు లావుగా ఉన్నాయి. సగం కట్ చేసి సగం ఉంచుదామన్నా కూడా మళ్ళీ మెత్తగా అయిపోతున్నాయి బీట్రూట్. దానివల్ల ఇంకా క్యారెట్ లేకుండా ఉత్తి బీట్రూట్తోనే జ్యూస్ అయితే వేసాను. మా అమ్మాయి అడుగుతుంది క్యారెట్ వేయలేదా అనేసి. లేదు బీట్రూట్ ఎక్కువ ఉన్నాయిలే అందుకోసం అన్నాను. టైం చూసి అవాక్ అయింది తనైతే. ఇంకా లేట్ అవుతుంది కదా అనేసి తనకైతే 7:30కి బస్సు వచ్చింది కదండి. దానివల్ల తనైతే ఇంకా కానీ తొందర తొందరగా పనులు కానిచ్చుకుంటుంది. ఇంకా బీట్రూట్ ఉత్తి బీట్రూట్ జ్యూస్ వేసాను కదా. మాకేమో ఎప్పుడు క్యారెట్ బీట్రూట్ రెండు కలిపేస్తాను నీళ్ళేసి. ఇంకా ఇదేంది తాగలేక తాగామండి. ఒక్కొక్కళ్ళకి తాగినాక ఒక్కొక్కరికి వాంతి వచ్చినట్టుగా, ఒక్కొక్కరికి ఏమో మా అబ్బాయికి ఏమో జ్వరం కూడా వచ్చినట్టుంది నాకు, నేను ఇవాళ స్కూల్కి వెళ్ళనని చెప్పాడు. ఇంకా అరిసి పంపించాను స్కూల్కి అయితే. ఎప్పుడు అలా తాగం కదండి, అందుకని అలా ఉంది మాకైతే. ఇంకా మా చేపల ఆంటీని ఎంతమంది మిస్ అయ్యారో కామెంట్ చేయండి. చేపల ఆంటీ అయితే చాలా రోజుల తర్వాత వచ్చింది. ఎందుకు అంటే వాళ్ళ అమ్మాయికి డెలివరీ అయిందంట. నాకు ముందే చెప్పింది, ఇలా అమ్మాయికి డెలివరీ అయ్యేటప్పుడు ఒక 10 రోజులు రానమ్మా నేను అనేసి. ఇంకా తను రాక 10 రోజులు అలా అవుతుంది. ఇంకా మా అత్తయ్య వాళ్ళు మా మామయ్య వాళ్ళు ఉన్న రోజులు అయితే రాలేదు. దాని తర్వాత వచ్చింది కానీ చేపలు అయితే తీసుకురాలేదండి. వాళ్ళకి చేపలు అంటేనే ఇష్టం మా మామయ్య వాళ్ళకి. ఇంకా అప్పుడు వచ్చింది కానీ చేపలు తీసుకురాలేదు. ఇవాళ అయితే మళ్ళీ చేపలు తెచ్చింది. ఇంకా రాగండ్లు అయితే తీసుకొచ్చింది ఆంటీ. నేనైతే ఒకటే అడిగాను, ఒకటి సార్లే ఆంటీ అంటే ఎప్పుడు చేస్తాను అంటున్నావు, ఒకటి ఎలా సరిపోద్ది, రెండు తీసుకో రెండు తీసుకో అంది. ఇంకా నేను కూడా 2 తీసుకోవాల్సి వచ్చింది. తోక తలకాయ పోతే ఏముంటాయి అమ్మాయి, ముక్కలే ఉండవు కదా, వేపుకోవాలంటే కొన్ని ఉండాలి కదా ముక్కలు అనేసి 2 చేపలు తీసుకున్నాను. ఇంకా ఆంటీ అయితే శుభ్రం చేసి ఇచ్చి వెళ్ళిపోయింది. ఇంకా మా అబ్బాయికి అయితే స్కూల్కి వెళ్ళిపోయాడండి. వాళ్ళ తనకి సివిల్ డ్రెస్ అంట, రేపు వినాయక చవితి కదా, వాళ్ళ వినాయక చవితి ఏదో ఫెస్టివల్ ఏదో చేస్తున్నారంట స్కూల్లో. ఇంకా అందుకోసం సివిల్ డ్రెస్సు, లేదంటే వాళ్ళకి సివిల్ డ్రెస్సే ఉండదు అసలుకి. ఇంకా మా అబ్బాయి వెళ్ళిపోయాడు. ఇంకా ముందు చేపలంటే ఇంకా బయట పెట్టి దిద్దబొచ్చా, మామూలుగైనా కడుగుతాను నేను, కడిగేసుకున్నాను. ఇంకా టైం వచ్చి 9 అలా అవుతుంది. ఇంకా అన్నీ బయట వేసుకున్నాను, అంట్లు తోమాలి. ఇంకా పొయ్యి కాడైతే పాలు అయి పొంగి, పాలు కాదు గంజి పొంగింది. ఇది కడక్క కూడా కొన్ని రోజులు అయితే అవుతుంది. మామూలుగా అయితే క్లాత్ తుడుస్తూ ఉంటాను, లేదంటే క్లాత్ తుడుచుకుని వస్తాను తడిపేసుకొని. ఇంకా ఇవాళ కడుగుదాంలే, వెనకమాల గచ్చు ఉంది కదా, రాళ్ళు అది టైల్స్ ఉంటాయి కదా, అది వెనకమాల అదంతా కడుగుదాము. కొంచెం ఎక్కువ పట్టేసింది, ఇంకా అది చూసారు కదా గార పట్టేసింది. పొయ్యి కొని ఎన్ని సంవత్సరాలు కూడా అవ్వలేదండి, కానీ మా పొయ్యి ఏందో అంత నీట్గా ఉండదు. ఎందుకు అంటే మేము ఈ ఇల్లు కాకుండా అంతకుముందు ఇల్లు, ఈ ఖాళీ చేసిన ఇల్లు ఇల్లు కాకుండా ఇంకో ఇంట్లోంచి ఇంట్లోకి వచ్చాం కదా, ఆ ఇంట్లో అయితే కడగటానికి లేదండి, ఇంకా తుడుచుకుంటామే అక్కడైతే పొయ్యి కాడ. ఇంకా దానివల్ల అయితే ఇంకా అలా పాకు పట్టేసింది బాగా పొయ్యి అయితే. ఇంకా ఇక్కడ షింకు ఉండాలి కదా మనకి మెయిన్, పొయ్యి కడగాలంటే పక్కన షింకు ఉంటేనే తేలిగ్గా ఉండిద్ది కడగటానికి, లేదంటే చాలా ఇబ్బంది అయిద్ది. ఇంకా అలా అయితే గార ఎక్కువ పట్టేసింది ఆ స్టీల్ కాడ, అది తీయటానికి కూడా అవ్వదు, ఆ పొయ్యికి అలా వచ్చేసింది. ఇంకా పొయ్యి అయితే క్లీన్గా నీట్గా కడిగేసుకున్నానండి. నాకు ఒక 2 సార్లు అలా వదిలేసినా కూడా మూడోసారికి ఆ పని చేసుకోకపోయినా అదే అలాగే ఉన్నా కొంచెం మనశ్శాంతి ఉండదు, చీదర చీదరగా అనిపిస్తూ ఉండిద్ది. మళ్ళీ ఇంట్లో పని చేసుకోవాలంటే నాకు ఇంట్లో <laughs> ఎవరు కూడా ఉండకూడదు. ఏదైనా బూతు దులపాలన్నా ఏమన్నా ఇంట్లో పనులు ఉంటాయి కదా, అలాంటివి చేసుకోవాలన్నా కూడా ఇంట్లో ఎవ్వరు లేకుండా నేను ఒక్కదాన్నే చేసుకోవాలనిపించిద్ది ప్రశాంతంగా. అలా నాకు అలవాటు. నా అలా కూడా ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. ఇంకా అయితే పనులు పొయ్యి కాడైతే కడిగేసుకున్నాను. ఇంకా ఇది ఉండటం వల్ల మనకి నీట్గా నీళ్ళు అయితే వస్తూ ఉండిద్దండి. నేను ఇది తీసుకుని కూడా చాలా సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఇటు పక్క అయితే కడిగేసుకున్నాను. ఇంకా నూనె డబ్బాలు అవి ఉన్నాయి కదా, అటు పక్క అయితే క్లాత్తో మాత్రం తుడుచుకొచ్చేసాను. అటు నీట్గానే ఉంది. ఇంకా ఎప్పుడైనా పడితే అప్పుడు తుడుచుకొని వస్తాను ఉంటాను కాబట్టి అటు కడిగేది ఉండదు. కడిగినా కూడా కబోర్డ్లోకి వెళ్ళిపోతున్నాయి నీళ్ళు, కిందకి దిగుతున్నాయి. అటు పక్క కడగాలన్నా కూడా కబోర్డ్లోకి దిగుతున్నాయి. అందుకోసం అటు కడగకుండా క్లాత్తో అయితే తుడుచుకొని వస్తున్నాను. ఇంకా అలా అండి. ఇంకా బూజు అయితే దులపాలి. ఇంకా రేపు సెలవు ఉంది కదా, రేపు వినాయక చవితి పండగకి పిల్లలకి సెలవు. పిల్లలు కాకుండా ఎల్లుండి నుంచి తుడుచుకొని కొంచెం బూజు అయితే దులుపుకొని వస్తాను. చాలా రోజులైంది బూజు దులుపక. ఫ్యాన్లకి వాటికి మంచిగా ఎక్కువ బూజు ఉంది, ఇంకా క్లీన్ చేసుకోవాలి. ఇంకా వంటగదిలో అయితే పొయ్యి కాడైతే క్లీన్ చేసానండి. ఇంకా అంట్లున్నాయి తోమాల్సింది. అంట్లన్నీ తోమేసరికి నాకు గంట పట్టింది. ఇంకా ఫోన్లో లైట్ చూసారు కదా, అలా వీడియో తీస్తుంటే ఇలా కొట్టుకుంటా కొట్టుకుంటా వస్తుందో. అది మామూలుగా అయితే అలా ఉండదు. నా ఫోను రిపేర్ వచ్చిందండి. మొన్న ఫోన్ పడిపోయింది, ఇంకా అప్పటి నుంచి ఇలా వస్తుంది. రిపేర్ అయితే చేయించుకోవాలి. ఇంకా నేను పొద్దున్న చేపలు తీసుకున్నాను కదా, ఇంకా అదైతే శుభ్రంగా క్లీన్ చేస్తున్నాను. ఒక 2 నిమ్మకాయలు వేసి ఉప్పేసి బాగా ఇలా చేత్తో కలుపుతున్నాను, ఏమంటారో ఇంకా అలా చేస్తున్నాను. ఎందుకు అంటే ఇలా శుభ్రంగా మనకి చేప ఇలా కడుక్కుంటేనే దాంట్లోని వాసన ఉండకుండా ఉండిద్ది. చేపల కూర తినడానికి బాగానే ఉండిద్ది కానీ వాసన ఎక్కువ ఉండిద్దండి. కడిగేటప్పుడు క్లీన్ చేయాలి, ఎక్కువ టైం పట్టిద్ది. దాంట్లో లోపల ఇంకా ఆంటీ ఎంత క్లీన్ చేసి ఇచ్చినా ఇంకా లోపల బ్లడ్ అది ఉండిద్ది కదా, అది మొత్తం క్లీన్ చేసుకోవాలి నీట్గా. నేను ఇలా ఉప్పేసి 1కి 2 సార్లు అయితే కడిగేసుకున్నానండి. ఉప్పు నిమ్మకాయ పిండేసి మంచిగా కలబెట్టేస్తే దాంట్లో ఉన్న బ్లడ్ అదంతా నీసువాసన పోయిద్ది. దాని తర్వాత ఒక మంచిగా ఇలా ఒక్కొక్క ముక్క తీసుకొని ఇలా క్లీన్ చేసేసుకున్నాను. దాని తర్వాత అయితే మళ్ళీ ఇంకోసారి అయితే ఆ నీళ్ళు పడేసుకొని మళ్ళీ కొంచెం ఉప్పేసి మళ్ళీ కలబెట్టేసుకొని మళ్ళీ ఇంకోసారి ఇలాగే కడిగేసుకున్నాను నీట్గా.
ఉప్పుతో అయితే 2 సార్లు అలా కడిగేసుకున్నానండి. ఇంకా నీళ్ళతో ఒక 4 సార్లు అలా కడిగేసుకున్నాను. ఇంకా క్లీన్ అయితే అయిపోయింది చేపలు కూడా. ఇంకా మీ ఇంటికాడ బొమ్మలు పెట్టారా లేదో కామెంట్ చేయండి. మా ఇంటికాడ అయితే మా ఊర్లో మేము ఉండే ఏరియాలో లైన్కి ఒకటి పెడతారు, అటు రోడ్డుకి ఒక బొమ్మ పెడతారు. చాలా బాగా చేస్తారండి మేము ఉండే ఏరియాలో. మంచిగా మా ఇంటికాడ అయితే లైటింగ్ అదంతా వేసి మంచిగా అయితే లైన్కి ఒక బొమ్మ, ఇంకా లైన్కి ఒక బొమ్మ అయితే పెడతారండి మా ఏరియాలో. చాలా సందడిగా చాలా బాగుండిద్ది. ఇంకా ఇక్కడైతే మా అబ్బాయి సాయంత్రం స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇంకా స్నాక్స్కి అయితే ఏం చేయలేదనేసి ఇంకా పునుగులు తెచ్చుకొని తింటున్నాడు. ఇంకా ఇదైతే సాయంత్రం అండి. మా అమ్మాయి కూడా వచ్చేసింది 6:30కి అలా అవుతుంది టైము. ఇంకా నేను మధ్యాహ్నం అయితే చేప ముక్కలు అయితే కొన్ని తీసి ఇలా కలిపి పెట్టాను ఫ్రై కోసం. నాలుగైతే మేము మధ్యాహ్నం వేపేసుకొని నేను మా ఆయన తిన్నాము. పప్పు చేశాను ఇవాళ కూర, ఇంకా అందులో నంచుకొని తిన్నాము. ఇంకా కొన్ని ముక్కలు ఉన్నాయి, ఎగురు చేయాలి సాయంత్రం. ఇంకా ఇలా వేపిస్తే ముక్కలు తింటారు కదా, ఇలా ముక్కలు ముక్కలుగా తింటారు చేపలు. స్నాక్స్ కూడా ఏం చేయలేదు కాబట్టి ఇంకా అలా ఫ్రై చేసి ఇస్తున్నానండి నేను. ఇదైతే మొత్తం కలిపింది మధ్యాహ్నం వేపింది అలా అయితే షార్ట్లా పెట్టేశాను. నేను అది వరకు ఏం చేశానంటే ఫుల్ వీడియోలోనే అక్కడ కొంచెం అక్కడ కొంచెం తీసి షార్ట్లా పెట్టాను. ఇంకా యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం అలా పెట్టకూడదంట. తర్వాతకి మనకి 1000 సబ్స్క్రైబర్స్ వాచ్ అవర్ అయినాక మనకి మానిటేషన్కి ఇబ్బంది అయితే అవ్వదు అని అంటున్నారు టెక్ ఛానల్ వాళ్ళు. ఇంకా దానికోసం నేనైతే మళ్ళీ అలా పెట్టకుండా ఒక 4 వీడియోస్ ఏమో అలా పెట్టాను. మళ్ళీ అవన్నీ చూసి ఎందుకులే లేనిపోనేది, మళ్ళీ మనం చేసిన కష్టం అంతా అదేదో అంటారు కదా, నీళ్ళలో వేసిన ఏదో అంటారు, మనకంత సామెతలు రావాలండి. ఇంకా అదంతా ఎందుకులే తలకాయ నొప్పి అనేసి మళ్ళీ అలా తీసేసి యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న అందరూ కూడా ఏం చేస్తున్నారంటే ఏదో కుకింగ్ వీడియోస్ ఏదో ఒక వీడియోస్ షార్ట్లా పెడుతున్నారండి. దాని కింద మనం ఫుల్ వీడియో లింక్ అయితే ఇచ్చుకోవచ్చు. ఇంకా అలాగే నేను కూడా అందరిలాగే ఇంకా షార్ట్ వీడియోలోకి కుకింగ్ వీడియోస్ పెట్టేస్తున్నాను. నాకు చేతైన వరకు నాకు వచ్చిన వంటలు చేస్తానండి. నేను చేసిన వంటలన్నీ మా పిల్లలు బాగున్నాయి అంటారు. ఇంకా అలాగా అలా షార్ట్ వీడియో పెడుతున్నాను. ఇంకా మా అబ్బాయి అయితే ఇంకా కూర్చున్నంతసేపు ఏ వీడియో తీసుకుంటున్నానని అంతసేపు కూర్చుంటాడు. ఇంకా టీవీ చూడాలని లోపలికి వెళ్ళిపోయాడండి. ఇంకా మా వీడియో కనుక మీకు నచ్చితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ని ఇస్తే వీడియో కొంతమందికి తెలియద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. మళ్ళీ రేపటి వీడియో.